హీలింగ్ చరిత్రలోనే ఫ్రీక్వెన్సీ ద్వారా హీల్ చేసే అద్భుతమైన డివైస్ ఈ యొక్క హీలీ మరియు మ్యాగ్ హీలీ డివైస్. మన రోజువారీ జీవితంలో మనం ఎదుర్కొంటున్న money, relationship, health, negative energy, spiritual obstacles, వీటికి సంబంధించి ఎందుకు మనం ఈ యొక్క ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నాం, దానికి సంబంధించి ఈ డివైస్ మనల్ని అనాలిసిస్ చేస్తూ దానికి కారణాలని తెలియజేస్తూ మరియు వాటి విషయంలో అద్భుతంగా హీల్ చేయగలదు. ఇలాంటి డివైస్ని మనం ఇంట్లో, ఆఫీస్లో, బిజినెస్ ప్లేసెస్లో మనం యూజ్ చేయడం ద్వారా మన జీవితంలోనికి పాజిటివ్ ఎనర్జీస్ని, అబండెన్స్ని, హెల్త్ని, ఇంకా ఆనందం, సంతోషాన్ని కూడా సునాయాసంగా మనం ఆహ్వానించుకుంటూ మన ఇంటిని యొక్క హీలింగ్ హబ్ కింద మనం తయారు చేసుకోవచ్చు. ఇలాంటి డివైస్ ఒక్కటి మనం ఉండడం వల్ల మనకి, మన కుటుంబానికి, తరతరాలకు కూడా చక్కగా హెల్ప్ అవుతుంది. ఈ యొక్క డివైస్ గురించి పూర్తి వివరాల కోసం కింద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.